Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆఫీస్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసిన ఆనంది సంతోషంతో ఇక I like you ఆనంది అని చెప్పి ఆనందితో అన్న ఆదిత్య. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఆనంది ఇక ఆఫీస్ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసిందో అదంతా. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఆనంది ఆదిత్యకైతే స్వీట్ ఇస్తుంది కదా. ఇక ఆదిత్య స్వీట్ తింటూ ఆనంది స్వీట్ చాలా బాగుందని అంటూ ఉంటాడు. దాంతో ఇక ఆనంది, ఆదిత్య గారు మీకు ఒక గుడ్ న్యూస్ అని అంటుంది. ఆదిత్య ఇందాకే చెప్పావు కదా అని అంటుండటంతో ఇది మరొక గుడ్ న్యూస్ ఆదిత్య గారు అని చెప్తుంది. దాంతో ఆదిత్య మరొక గుడ్ న్యూసా, ఏంటి ఆనంది అది అని అడుగుతూ ఉంటే, అదేంటంటే మనం ఇప్పుడే ఆఫీస్కి వెళ్తున్నామని అంటుంది. దాంతో ఇక ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు ఆనంది, మనం ఆఫీస్కి వెళ్ళడం ఏంటి అని అంటుండడంతో, అవును ఆదిత్య గారు, అత్తయ్య గారే మనల్ని వెళ్ళమని చెప్పారు, మీకు తోడుగా నేను కూడా వస్తున్నానని అంటుంది. దాంతో ఇక ఆదిత్య నేను నమ్మలేకపోతున్నాను, మామ్ ఒక్కసారి ఏదన్నా నిర్ణయం తీసుకుందంటే తను ఇక ఎవ్వరు చెప్పినా ఆ నిర్ణయాన్ని మార్చుకోదు, అలాంటిది మామ్ మన ఇద్దరిని ఆఫీస్కి వెళ్ళమని చెప్పడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అని అంటుండడంతో, అదేం లేదు ఆదిత్య గారు, నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాను కదా, మామయ్య గారు నీకేం కావాలో అడగమన్నారు, నేనైతే ఆదిత్య గారిని ఆఫీస్కి వెళ్ళమని చెప్పండి అని చెప్పి అన్నాను అని చెప్తుండడంతో ఆదిత్య ఎందుకు ఆనంది, నీకు ఇచ్చిన అవకాశాన్ని నా కోసం ఉపయోగించావు, నీకేం కావాలో అడుగుండాల్సింది కదా అని అంటుండడంతో, నాకేం కావాలి ఆదిత్య గారు, నాకు మీరు సంతోషంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను, మీరు ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నారని, అలాగే మీ ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీస్ గురించి కూడా మీరు ఎంతగానో ఆలోచిస్తున్నారంటే మీది ఎంత మంచి మనసు ఆదిత్య గారు, అందుకోసమే మీ మంచి మనసుతో కోరుకున్న మీ కోరిక నెరవేరాలని మిమ్మల్ని ఆఫీస్కి తీసుకెళ్ళాలన్న కోరికని నేను అడిగాను, ఇందులో తప్పేం లేదు కదా అని అంటుండడంతో నిజంగా నువ్వు చాలా గ్రేట్ ఆనంది అని ఆదిత్య అంటాడు. దాంతో ఆనంది పొగడ్తలు చాలా ఆదిత్య గారు, ముందు మీరు రెడీ అయితే మనం ఆఫీస్కి బయలుదేరదామని చెప్తుంది. దాంతో ఆదిత్య చాలా సంతోషంగా ఇప్పుడే రెడీ అవుతానని అంటాడు. ఇక ఆ తర్వాత ఆఫీస్లో ఒకతనైతే అక్కడున్న వాళ్ళలో ఇక ఈ ఆఫీస్ పని అయిపోయినట్టే, ఇక ఈ ఆఫీసు మళ్ళీ పై స్థాయికి రావడం అనేది కష్టమే, దీన్ని ఎవ్వరూ బాగా చేయలేరు, ఇక అయిపోయింది ఈ ఆఫీస్ పని అయిపోయిందని మాట్లాడుతూ ఉండగా అంతలోనే మేనేజర్ బాస్ is back అని అంటాడు. ఇక ఆఫీస్ స్టాఫ్ మొత్తం తిరిగి చూసేసరికి ఆనంది ఆదిత్య ఇద్దరైతే ఆఫీస్లోకి ఎంట్రీ అవుతూ ఉంటారు. ఇక అందరూ షాక్ అయ్యి ఇదేంటిది ఆదిత్య సార్ వస్తున్నారని చెప్పి అలానే లేచి నిలబడి good morning sir, good morning sir అని అంటూ ఉంటారు. దాంతో ఇక గుడ్ మార్నింగ్ అని చెప్పి ఇక ఆదిత్య మేనేజర్ గారు మీరు నా క్యాబిన్కి రండి అని చెప్పి అంటాడు. ఆ తర్వాత మేనేజర్ గారు క్యాబిన్లోకి వెళ్ళడంతో ఆదిత్య అసలు ఏంటి ఆఫీస్లో ఈ ప్రాబ్లం, ఎందుకు మనకి మనీ అనేది ఇవ్వడం లేదు కస్టమర్స్ అని అంటుండడంతో ఇక లెక్కలు అవన్నీ చూపిస్తూ ఉంటాడు. అంతలో ఇక అక్కడున్న అతనైతే, సార్ మనది బిజినెస్ పరంగా బాగానే జరుగుతుంది సార్, ఇంతకుముందు మన దగ్గర తీసుకెళ్తున్న సెల్లర్సే అందరూ మెటీరియల్ తీసుకెళ్తున్నారు, కానీ వాళ్ళు డబ్బు ఇవ్వకపోవడంతోనే ఈ ప్రాబ్లం అంతా వచ్చిందని అంటాడు. దాంతో ఇక ఆదిత్య ఏం చేయాలి ఇప్పుడని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా అన్నీ చూస్తూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య, ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎలా రాబట్టాలో నాకు అర్థం కావట్లేదు, గట్టిగా మాట్లాడితే మన మెటీరియలే వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళతో మంచితనంగానే ఆ డబ్బులు తీసుకోవాలి, నాకేం అర్థం కావట్లేదు ఆనంది ఇప్పుడు ఏం చేయాలి అని ఆనందిని అడుగుతూ ఉండడంతో ఇక ఆనంది ఆలోచించి నా దగ్గర ఒక ఐడియా ఉంది ఆదిత్య గారని అంటుంది. దాంతో ఆదిత్య ఏంటి ఆనంది అని అంటుండడంతో ఇప్పుడు వాళ్ళు మనకి డబ్బులు సరిగ్గా ఇవ్వకపోవడంతోనే కదా మళ్ళీ వాళ్ళకు మెటీరియల్ సప్లై చేయాలన్నా ఎంప్లాయీస్కి శాలరీ ఇవ్వాలన్నా కష్టమవుతుందని మీరు ఆలోచిస్తున్నారు, అందుకోసమే మనం ఒక ప్లాన్ వేద్దాం. ఇప్పుడు డబ్బు మొత్తం కట్టేసిన వాళ్ళకి వెంటనే వచ్చే నెల మెటీరియల్ సప్లైలో కొంత డిస్కౌంట్ ఇస్తామని చెప్దాం ఆదిత్య గారు. దాంతో ముందుగా ఇవ్వవలసిన వాళ్ళందరూ నెక్స్ట్ మంత్లో డిస్కౌంట్ కోసం ఇవి కట్టాల్సిన పెండింగ్ అమౌంట్ మొత్తం కట్టేస్తారు. దాంతో మనకు ఎలాగో డబ్బులు సర్దుబాటు అవుతాయి కాబట్టి రేపు నెలలో వాళ్ళు తీసుకునే మెటీరియల్కి కొంచెం ఒక డిస్కౌంట్ ఇస్తే మనకి బిజినెస్కి బిజినెస్ జరుగుతుంది, డబ్బు కూడా ఆగకుండా వాళ్ళు అప్పటికప్పుడు కట్టేస్తూ ఉంటారని చెప్పడంతో బ్రిలియంట్ ఐడియా అనేది ఆనంది అని చెప్పి ఆనంది చెప్పినట్టుగానే అందరికీ ఇన్ఫర్మేషన్ పంపించండి అని చెప్పడంతో ఇక అక్కడున్న మేనేజర్ స్టాఫ్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మేడం గారి ఐడియా చాలా బాగుందని అంటారు. ఇక అలా ఐడియా ఇవ్వడంతో ఆనంది ఆ సెల్లర్స్ కూడా అందరూ ఇలా డిస్కౌంట్ అని చెప్పడంతో వాళ్ళు కూడా తొందరగా రియాక్ట్ అయ్యి మొత్తం అమౌంట్ కట్టేస్తామని అంటారు. దాంతో ఇక పాజిటివ్ రివ్యూ రావడంతో ఆదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నిజంగా నువ్వు చాలా తెలివిగా ఆలోచిస్తావు ఆనంది, నీలాంటి లాయర్ మా ఆఫీస్కి చాలా ముఖ్యం, నీ తెలివితేటలతో ఈరోజు మా ఆఫీస్లో ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేసావు, అలాగే ఎంప్లాయీస్ అందరికీ టయానికి జీతాలు మేము ఇచ్చేలా చేసావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్ ఆనంది, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, I like you Anandi అని అంటాడు. దాంతో ఆ మాటకి ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇదే విషయం సునంద అలాగే శశికాంత్ వాళ్ళకు కూడా తెలియడంతో ఇక ఆదిత్య వెళ్ళి ఇక ఆనంది గురించి చాలా గొప్పగా ఇంట్లో చెప్తాడు. దాంతో ఇక శశికాంత్, చూసావా సునంద, మన కోడలు అటు స్టేట్ ర్యాంకే కాకుండా మన ఆఫీస్ ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేసింది, నిజంగా మన కోడలు చాలా
పొగుడుతూ ఉండడంతో ఇక ఆనంది ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది వంక ప్రేమగా అయితే అలా చూస్తూ ఉండిపోతాడు.